एकदम న్యూస్.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం ఆధ్వర్యంలో ఈరోజు ఇంటర్నేషనల్ వాలంటీర్స్ డే సందర్భంగా మీ వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు ప్రపంచం మొత్తం మీద వివిధ వర్గాలకు, వివిధ ఫౌండేషన్స్ కానీ, ఇంకా అసోసియేషన్స్ కానీ ఎవరైతే సేవ చేస్తూ ఉన్నారో వాళ్లకు ఈరోజు గుర్తు చేసుకొని అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అందులో భాగంగా మనం ఆర్మూర్ కాబట్టి మన ఆర్మూర్లో ప్రోగ్రామ్ చేస్తున్నటువంటి, వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి కొంత గ్రూప్లను తీసుకొని వారికి ఈరోజు చిరు సత్కారం చేయాలని భావించాము. సో మొదటగా కలిగోట ప్రశాంత్ వారు గత అనేక సంవత్సరాలుగా బ్లడ్ డొనేషన్స్ నిర్వహిస్తూ వారు అనేక కార్యక్రమాలు, అంటే ఎవరికి ఎక్కడ ఏ అవసరం ఉన్నా, అంటే రక్తదానం కావాలంటే ఇమ్మీడియట్గా వీరికి సంప్రదించడం జరుగుతుంది. తద్వారా వీరు వారికి రక్తదానం వాళ్ళ గ్రూప్లో స్ప్రెడ్ చేసి ఎవరికి అవసరం ఉందో ఆ గ్రూప్ బ్లడ్ గ్రూప్ను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా సంవత్సరాలుగా చేస్తున్నారు. వారిని అభినందిస్తూ చిన్న సత్కారం.
మీ దగ్గర అండి.
ఫౌండేషన్ వారు ఇక్కడ ఆర్మూర్లో చాలామంది ఆకలి తీరుస్తున్నారు. వారు వివిధ దాతల నుండి వారు ఫుడ్ను సేకరించి, అంటే జన్మదినం కానీ ఇంకా యానివర్సరీ కానీ ఫంక్షన్స్ ఇలా ఉంటే వారి దగ్గర నుంచి డొనేషన్ కానీ, తర్వాత ఫంక్షన్ నుంచి ఇలా పోగు చేసి ఎవరైతే నీడిగా పేద వారు ఉన్నారో వారికి పంచడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ వారికి కూడా చిరు సత్కారం అందుకోవాల్సిందిగా ప్రార్థిస్తాము. సేవ్ లవ్ ఫౌండేషన్ వీరు కూడా అనేక కార్యక్రమాలు, అంటే ఈ పేదలకు ఫుడ్ ఆహారం పంచడంలో వివిధ రకాలుగా వారు సేకరించి పేదవారికి వారు ఆదుకుంటా ఉన్నారు. వారికి కూడా చిరు సత్కారం ఈ సందర్భంగా అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మీ గ్రూప్ని పిలిస్తే చూడండి ఫోటో.
ఈరోజు ఇంటర్నేషనల్ వాలంటీర్ డే సందర్భంగా ఈరోజు స్వచ్ఛంద సంస్థ అయినటువంటి లయన్స్ క్లబ్ నవనాథపురం తరఫున ఈరోజు సొసైటీలో ఎవరైతే సేవా కార్యక్రమాల్లో ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నారో వారిని లయన్స్ క్లబ్ వారు సత్కరించడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చూస్తే యువత దారి తప్పుతున్నారు, కానీ ఈ యువత ముందుకొచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని లయన్స్ క్లబ్ వారు కూడా ఆలోచించి మాకు సత్కారం చేయడము మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ లయన్స్ క్లబ్ వారికి మా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.